ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇగోండి ఈరోజు అనగా ఈరోజు ప్రభు రిట్ పిటిషన్ వేశారండి. అంటే ప్రభుత్వం తరపు లాయరు వాదనలతో ఏకీభవించకుండా రిట్ పిటిషన్ను కొట్టివేస్తూ అభ్యర్థులకు విడివిడిగా పరీక్ష పెట్టారు. ప్రభుత్వం తరపున లాయర్ కూడా రిట్ వేసాడు రిట్ వేసాడండి. ఎందుకంటే Dsc అభ్యర్థులు ప్రిఫరెన్సెస్ ఇచ్చారు కదా, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్కి కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు మాకు స్కూల్ అసిస్టెంట్ కావాలి అన్నప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, లేదు లేదు మేము ఫస్ట్ మీరు ఫస్ట్ ఏ ఆప్షన్ ఇచ్చారో ఆ ఆప్షనే ఇస్తాము అని ఇస్తే వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు. అయితే అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, మొన్నేమో స్టే ఇస్తే మళ్ళీ ప్రభుత్వం తరపు లాయరు రిట్ పిటిషన్ వేశారు. అయితే దానిలో సారాంశం ఏంటంటే, అభ్యర్థులు విడివిడిగా పరీక్ష ఫీజు కట్టారు, విడివిడిగా పరీక్ష రాశారు, ప్రభుత్వం కూడా విడివిడిగా మార్కులు ర్యాంకులు విడుదల చేసింది. నోటిఫికేషన్లో మెరిట్ ప్రకారం నియామకాలు జరపాలి అని ఉంది. అంతే కదండి, నోటిఫికేషన్లో నియా మెరిట్ ప్రకారమే కదా నియామకాలు జరపాలి. అందులోనూ అభ్యర్థులు చాలా సంవత్సరాల నుంచి కట్ట కష్టపడి చదివిన సాధించిన జాబును జాబును ఒకటే ప్రమోషన్ బేస్తో ఉన్న ఎస్జిటికి ఎస్ఏకి ఎలా ముడిపెడతారు అని ప్రభుత్వ తరపు లాయర్ను కూడా మీరు జిల్లా కోర్టు లాయర్ పరీక్ష ఏమని ప్రశ్నించారంటే, జడ్జి గారు అడిగారంట. ప్రభుత్వ తరపు లాయర్ ఏం రా ఏం చెప్పారంటే, వాళ్ళు ఎస్జిటి కదా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినవే ఇస్తారు కదా, కాబట్టి ఇలా ఎలా అడుగుతారు, ఏం రెండో దానికి ఎస్ఏకి సెలెక్ట్ అయినా కూడా అంతకంటే హై క్యాడర్ సెలెక్ట్ అయినా కూడా ఎలా అడుగుతారు అని చెప్పి ప్రభుత్వ తరపు లాయర్ అడిగితే పిటిషన్ వేస్తే దానికి జడ్జి గారు ప్రభుత్వ తరపు లాయర్ చెంప చెళ్ళు మనిపించేటట్టు తీర్పు చెప్పారండి చెప్పారటండి. ఏంటంటే, లాయర్ గారు మీరు కూడా జిల్లా లాయర్కు పరీక్ష, హైకోర్టు లాయర్ పరీక్ష రెండూ రాశారనుకోండి, మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు? రెండింటికి సెలెక్ట్ అయితే జిల్లా లాయర్ పోస్ట్కి ఇస్తారా లేదంటే హైకోర్టు లాయర్ పోస్ట్కి ఇస్తారా? హైకోర్టుకే ఇస్తారు కదా. మరి ఇప్పుడు వీళ్ళు మాత్రం ఎందుకు అలా చేస్తున్నారు? ఒక విషయం అయితే నేను చెప్తానండి, నోటిఫికేషన్లో చెప్పారు ముందే ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాలి అని, కానీ మరి సర్టిఫికెట్స్ కూడా అప్లోడ్ చేయమని చెప్పారు కదా నోటిఫికేషన్ టైంలోనే, ముందే అప్లికేషన్ టైంలోనే సర్టిఫికెట్స్ కూడా సబ్మిట్ చేయమన్నారు కదా. తర్వాత వెసులుబాటు ఇచ్చారు కదా, సర్టిఫికెట్స్ తర్వాత అన్నా వెరిఫికేషన్ అప్పుడన్నా అప్లోడ్ చేసుకోవచ్చు తర్వాత అన్నా అని. మరి ఇప్పుడు కూడా అలా వెసులుబాటు ఎందుకు ఇవ్వట్లేదు వీళ్ళకి ప్రభుత్వం? ఎందుకంత మొండి వైఖరి? ఎలాగూ మీరు మీరు అనుకున్నట్టే ఉద్యోగాలు ఇచ్చారు, ఏడు వందలు మిగిలిపోయి అన్నారు, కానీ ఇప్పుడు పదహారు వేలు అంటున్నారు. మీ మాటలో మీకే సవ్యమైన సవ్యంగా తెలీదు, నిజాయితీ లేదు, మీరు చెప్పే బయటకు చెప్పే మాటలోనే నిజాయితీ లేదు. మరి వచ్చిన వాళ్ళకన్నా ఎందుకు అన్యాయం చేయడం? ఇప్పుడు ఎస్జిటికి ప్రమోటీ అవ్వాలి అంటే అదే ఒక ఓపెన్ కేటగిరీ వ్యక్తి ఎస్జిటి ప్రమోటీ అవ్వాలంటే వాడికి ఇరవై సంవత్సరాలు, కొంతమంది ఆ ఎస్జిటిలోనే రిటైర్ కూడా అయిపోతారు కూడా.
అలాంటి పరిస్థితి. మరి ఇప్పుడు మాత్రం వాళ్ళు ఎస్ఏ కూడా సెలెక్ట్ అయితే ఎవరన్నా మరి బీఈడీ దేనికి చేశారండి? స్కూల్ అసిస్టెంట్ గురించే కదా బీఈడీ చేశారు. మరి అలాంటప్పుడు వాళ్ళకి సెలెక్ట్ అయ్యి దాంట్లో మంచి మార్కులు వచ్చాయి, దాంట్లో మంచి ర్యాంక్ వచ్చినప్పుడు అది ఇవ్వాలి కదా వాళ్ళకి. జడ్జి గారు మాత్రం బాగా చెప్పారండి. ప్రభుత్వ తరపు లాయర్కి చెంప చెల్లు అనిపించేటట్టు చేశారు. మరి ప్రభుత్వం మళ్ళీ ఏ నిర్ణయం తీసుకుంటుందో మళ్ళీ వేచి చూద్దామండి. ప్రభుత్వం మరి ఇంకేం చేస్తుందో, ఇంకేమి జిమ్ముక్కులు చేస్తుందో, ఇంకేమి కుతంత్రాలు పంతు పందు పన్నుతుందో చూస్తూ ఉందాం. మరి వీళ్ళకి న్యాయం జరుగుతుందా? నాలుగు వారాల్లోపు పరిష్కరించాలని ఏకసభ్య ధర్మాసనానికి బదిలీ చేశారట. చూద్దామండి, ప్రతిభ గల అభ్యర్థులకు న్యాయం జరుగుతుందా లేకపోతే ప్రభుత్వ కుతంత్రాలే న్యాయం జరుగుతాయా అనేది చూద్దాం. శకుని పాచికలే జ శకుని పాచికలే రైట్ అవుతాయా, లేదంటే ధర్మరాజు ధర్మం గెలుస్తుందా తర్వాత అయినా సరే అని చూద్దామండి. వెయిట్ చూ వెయిట్ అండ్ సీ.